Praise the lord అందరికీ. సంగీతం అనేది దేవుడు మానవునికి ఇచ్చిన గొప్ప వరం. అలాంటి అవకాశాన్ని వినియోగించుకోవడం మన కర్తవ్యం. ముఖ్యంగా మన క్రైస్తవ సంగీతంలో బైబిల్లో జరిగిన అనేక విషయాలను వివరిస్తూ సంగీతంలోకి మార్చి పాటల ద్వారా అనేక మందిని క్రైస్తవంలోకి నడిపిస్తున్నారు. వారిలో చాలామంది వెలుగులోకి రాని వ్యక్తులు కూడా ఉన్నారు. అందులో ఒకరు పాస్టర్ గూడపాటి ఐజాక్ వరప్రసాద్ అయ్య గారు. ఈ జనరేషన్లో చాలామందికి ఈయన తెలియకపోవచ్చు, కానీ ఈయన రాసి స్వరకల్పన చేసిన ఎన్నో గొప్ప గొప్ప పాటలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా సమాజంలో జరుగుతున్న భయంకరమైన విషయాలను వివరిస్తూ రాసిన పాట
చూచిన యుద్ధ సమాచారాలు.
ఈ పాటను ప్రముఖ గాయకులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడడం జరిగింది. ఈ పాట అప్పట్లోనే ఒక చరిత్ర సృష్టించింది. ఈయన రాసి స్వరకల్పన చేసిన ఎన్నో గొప్ప గొప్ప పాటలు ఈనాటికి వినపడుతూనే ఉంటాయి. అందులో భాగంగానే పాస్టర్ ఐజాక్ అయ్య గారు మరొక పాటను వ్రాయడం జరిగింది. ఆ పాటకు స్వరకల్పన చేసి మంచి సంగీతాన్ని అందించడం జరిగింది. ఈ పాటను ప్రొడ్యూస్ చేసిన వారు దాసరి క్యాథరిన్ గారు దిర్సుమర్రు. మ్యూజిక్ అందించిన వారు ఎం సుధాకర్ మారియో గారు హైదరాబాద్. ఆడియో అండ్ రికార్డింగ్ చేసింది ఎం ప్రభాకర్ గారు Hyderabad. Editing and VFX design చేసిన వారు ఆదిత్య పిక్చర్స్ బై నాని. అతి ముఖ్యంగా ఈ పాటను పాడిన వారు దాసరి యేసుపాదం గారు దిర్సుమర్రు. దానికి సంబంధించిన ప్రివ్యూ పోస్టర్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆ పాట త్వరలోనే సోషల్ మీడియా ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. దేవుడు ఇచ్చిన గొప్ప అదృష్టాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పాట త్వరలోనే ఎటువంటి కారణాల చేత ఆలస్యం కాకుండా ప్రార్థన చేయమని ప్రతి ఒక్కరిని ప్రేమతో కోరుచున్నాం. Thank you all.